జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మరొక వాస్తు పద్యంతో ప్రారంభిద్దాం. తూర్పు దిశలోన నీ తండ్రి ఉన్నాడు, ఈశాన్యమందున నీ పిల్లలు ఉన్నారు, ఉత్తరం దిక్కున నీ ఆలి ఉంది, వాస్తు వమ్ము కాదు వాస్తవము. తూర్పు దిక్కు తండ్రికి సంబంధించిన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంటికి ఈశాన్యము యొక్క శక్తి, దాని యొక్క ప్రభావాన్ని పిల్లలపైన చూపిస్తుంది. ఉత్తరం అనేది ఇంటి యజమాని యొక్క భార్య మీద దాని ప్రభావాన్ని చూపిస్తుంది. వాస్తు వమ్ము కాదు, వాస్తు ఎప్పటికీ అబద్ధము కాదు, వాస్తవము, నిజం. ఇది మనము అందరము ప్రకృతి నుంచి నేర్చుకోవాల్సిన విషయం. అలాగే ఈరోజు మరొక ముఖ్య విషయం ఏంటంటే, తూర్పు ఆగ్నేయంలో సింహద్వారం ఉంటే ఏం జరుగుతుంది? ఈస్ట్ రోడ్, తూర్పు రోడ్డు. కొంతమంది తెలిసో తెలియక కొన్ని ఇళ్లకు నేను తూర్పు ఆగ్నేయంలో సింహద్వారం చూడడం జరిగింది. అక్కడ ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఇలా ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయం అనేది ముఖ్యంగా ఇంటి స్త్రీల మీద తన ప్రభావాన్ని చూపిస్తుంది. తూర్పు ఆగ్నేయము యొక్క సింహద్వారము ఆ ఇంటి స్త్రీలకు అశుభ ఫలితాలను ఇస్తుంది. ఎలాగంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి ఆమె కష్టాలు మొదలవుతాయి. తూర్పు ఆగ్నేయం అనేది సింహద్వారం వలన ఆమెకు మొదట ఆడబిడ్డనే జన్మిస్తుంది. కొడుకు జన్మించడం చాలా తక్కువ శాతం ఉంటుంది. దాదాపుగా మనము ఆమెకు బిడ్డ జన్మిస్తుందని చెప్పవచ్చు తూర్పు ఆగ్నేయ సింహద్వారం వలన. అలాగే కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఆమెకి అబార్షన్ జరుగుతుంది. ఇలా సింహద్వారం తూర్పు ఆగ్నేయంలో ఉండడం వలన అబార్షన్ కూడా జరుగుతుంది. సో అవన్నీ ఆమెకు కంట కన్నీరు తెప్పించే వాస్తు దోషాలు. అలాగే ఇంటి యజమాని కూడా అపకీర్తి దీనివలన. ఈమె ప్రవర్తన ఎలా ఉంటుందంటే భర్తకి కొన్నిసార్లు వ్యతిరేకంగా ఉంటుంది. సో మనం ఈ యొక్క తూర్పు ఆగ్నేయ సింహద్వారం వల్ల జరిగే పరిస్థితి అది. మొదటి బిడ్డ మాత్రము ఆడకూతురే అమ్మాయి జన్మిస్తుంది ఇలా సింహద్వారం ఉండడం వల్ల. సో దీనివల్ల అమ్మ వాళ్ళు ఎవరైతే కొంతమంది ఏం చేస్తారంటే ఆ వయసులో ఉన్న స్త్రీల అమ్మాయి అమ్మాయి అయితే ఇంటి నుంచి పారిపోవడము, ఆమె చదువులో వెనుకబడము, కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. దీన్ని మనం సర్దిద్దుకోవాలంటే ఇక్కడ సింహద్వారాన్ని మొదట మనము మూసివేయాలి. సో మనం ఇప్పుడు మంచి ఫలితాల కోసము తూర్పు మధ్యలో కానీ తూర్పు ఈశాన్యంలో కానీ ఒక సింహద్వారాన్ని తెరుచుకోవాలి. దీని వలన స్త్రీలకు ఇబ్బందులు ఆగిపోతాయి. దీని వలన ఆ ఇంట శుభం అనేది మొదలవుతుంది. రెండవ సంతతి ఇలా ఉండడం వలన తూర్పు ఆగ్నేయంలో సింహద్వారం మొదటి సంతతి అమ్మాయి జన్మించినప్పటికీ ఇలా సింహద్వారం తెరవడం వలన రెండవ సంతతి అబ్బాయి జన్మించడం జరుగుతుంది. మనం ఇలా దోషాలను సవరించుకోవడం వల్ల శుభ ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.